ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శకుంతల దుష్యంతులు. యయాతిపుత్రుడైన పూర్వు చాలా ప్రసిద్ధికెక్కిన రాజు అయ్యాడు. దుష్యంతుడు అతని వంశంలోనే జన్మించాడు. సమస్త భూమండలానికి రాజైన దుష్యంతుడు ఒకనాడు వేటకు పోయి కణ్వాశ్రమమున గల తపోవనంలో ప్రవేశించి సహజ శత్రుత్వం గల సింహాలు, ఏనుగులు, పాములు, నెమళ్ళు, గోవులు, పులులు, పిల్లులు, ఎలకలు కలిసిమెలిసి ఆడుకొనటం చూచి ఆ ముని యొక్క గొప్పతనాన్ని ఊహించుకొని ఆశ్చర్యపోయాడు. కణ్వముని దర్శనం చేసుకుని వెళ్లే ఉద్దేశంతో అనుచరులను అక్కడే ఉండుడని చెప్పి ముందుకు సాగాడు. అక్కడ వనదేవతలాగా, అప్పుడే విచ్చిన పద్మంలాగా చంద్రకాంతితో మెరిసిపోతున్న శకుంతలను కన్నులార్పకుండా చూచాడు. ఇలాగా తలపోశాడు, ఈమె మునికన్య అయి ఉండదు, తప్పకుండా రాజపుత్రికయ్యే ఉంటుంది. కాకుంటే నా మనస్సు ఈమె యందు ఈ విధంగా ఆకర్షింపబడదు అనుకుంటూ ఆమెను సమీపించి ఇలా అడిగాడు. ఓ పూర్ణచంద్రారణ, నీవు రాజపుత్రికవే అనిపించి నీ మీద నా మనస్సు లగ్నమైంది. నీ పేరేమిటి? నీవు ఎవ్వరి దానవు? ఈ తపోవనంలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు అని అడిగిన ప్రశ్నలకు అప్పుడే మన్మథ బాణ బాధితురాలయ్యున్న ఆ సుందరి ఇలా చెప్పింది. ఆర్య, నన్ను బాల్యావస్థ నుండి ఇంతవరకు పోషించి పెంచిన కణ్వ మహర్షియే నా తండ్రి అని నేను భావిస్తున్నాను. నాకు జన్మనిచ్చిన తండ్రి తల్లి గురించి కణ్వ మహర్షి ఇంకొక ఋషితో చెబుతుండగా నేను వినటం జరిగింది. ఆ విషయాన్నే ఇప్పుడు మీకు చెబుతున్నాను. రాజర్షి అయిన విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కాదలుచుకొని ఘోరమైన తపస్సు చేస్తుండగా ఇంద్రుడు అతని తపస్సును భంగం చేయటానికి మేనక అనే అప్సరసను అతని వద్దకు పంపించాడు. అతని తపస్సును భంగం చేయటంలో ఆ అప్సరస కృతకృత్యురాలై రాజర్షిని వశపరుచుకొని అతనితో కొన్నాళ్లుండి ఒక ఆడబిడ్డను కన్నది. దానితో అతడు చేసిన తప్పిదం గుర్తుకు వచ్చింది. ఆ బిడ్డ నాకు అక్కర్లేదని ముని వెళ్ళిపోయాడు. మేనక ఆ బిడ్డను మాలినీ నదీ తీరంలో విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
దిక్కులేని ఆ బిడ్డ ఏడుస్తూ ఉంటే శకుంతలములు అంటే పక్షులు వాటి రెక్కలతో ఎండ మంచుకు తగలకుండా కాపాడి దయామయుడైన కణ్వమహర్షి నదికి వస్తే అతనికి ఆ బిడ్డను ఒప్పజెప్పి ఆ పక్షులు వెళ్ళిపోయాయి. శకుంతలములచే పక్షులచే కాపాడబడిన ఆ బిడ్డను శకుంతలములచే అనగా పక్షులచే కాపాడబడిన ఆ బిడ్డను కణ్వుని శకుంతల అని నామకరణం చేసి తాను బ్రహ్మచారి అయినప్పటికీ తల్లిగాను తండ్రిగాను పెంచి పెద్ద చేశాడు. ఆ శకుంతలను నేను అని చెప్పగా విని దుష్యంతుడు ఆమె నిజంగానే క్షత్రియకన్యని తెలుసుకుని సమ్మతించి ఇలా అన్నాడు. సుందరి, నీవు క్షత్రియకన్యవు కనుక గాంధర్వ వివాహం క్షత్రియులకు శాస్త్రసమ్మతమే కనుక నీవు అంగీకరిస్తే నేను నిన్ను వివాహం చేసుకోవాలని కాంక్షిస్తున్నాను అని చెప్పి ఆమె చేత ఒప్పించి వివాహం చేసుకుని ఆశ్రమంలో ఆమెతో గడిపాడు. దుష్యంతుడు వెళ్ళిపోయిన తర్వాత శకుంతల భయపడుతూ కణ్వమునితో జరిగిన విషయం చెప్పింది. కణ్వుడు దివ్యదృష్టితో చూచి సర్వమూ తెలుసుకొని దుష్యంతుడు పౌరవవంశంలో శ్రేష్ఠుడని, ధర్మప్రభువని, గొప్ప చక్రవర్తి అని, శకుంతల ఎంపిక సరైనదే అని, భయపడవద్దని, ఆమెకు పుట్టబోయే పుత్రుడు గొప్ప ఖ్యాతిగల చక్రవర్తి అవుతాడని చెప్పాడు. శకుంతల కొంతకాలానికి ఒక పుత్రుని కన్నది. వాడు బాలచంద్రుడి వలె దినదిన ప్రవర్ధమానుడై మహాబలశాలి అయి సింహాలతో ఆడుకునేవాడు. కొద్ది రోజుల్లోనే వచ్చి శకుంతలను తన రాజధానికి తీసుకువెళ్తానని చెప్పిన దుష్యంతుడు రాకపోయేసరికి శకుంతలకు కణ్వునకు ఆందోళన ఆరంభమైంది. రాజనగరిలో పట్టపురాణిగా ఉండవలసిన శకుంతల, రాజరికపు విద్యను నేర్చుకొనవలసిన బాలుడు ఆశ్రమవాసులై ఉండటం సరికాదని కణ్వ మహర్షి వారిని శిష్యుల సహాయంతో దుష్యంతుడి రాజధాని అయిన ప్రతిష్టానపురం పంపించాడు. కుమారుని తోడ్కొని శకుంతల దుష్యంతుడి సభాభవనంలో ప్రవేశించింది. సౌందర్యరాశి అయిన శకుంతలను విష్ణు తేజస్సుతో మెరిసిపోతున్న ఆ బాలుని చూచాడు కొలువు తీరి కూర్చున్న దుష్యంతుడు. వాళ్ళిద్దరూ ఎవరో గుర్తించాడు. అయినా సభాసదులు ప్రజలు ఏమనుకుంటారో అనే సంకోచంతో ఏమీ తెలియనట్లే నటిస్తున్న రాజులు చూచి శకుంతల చాలా ఖిన్నురాలైంది. ఎలాగో ధైర్యం కూడగట్టుకొని ఇలా అన్నది.
మహారాజా, ఈ చిరంజీవి మీ పుత్రుడు. ఆనాడు మీరు కణ్వాశ్రమంలో గాంధర్వ వివాహం చేసుకున్న శకుంతలను నేను. నా తండ్రి అయిన కణ్వ మహర్షి ఈ బాలుడు నీకు వారసుడై గొప్ప ఖ్యాతిగల చక్రవర్తి అవుతాడని చెప్పి తన ఆశీస్సులతో మమ్మల్ని ఇక్కడికి పంపించాడు అని చెప్పి అతని జవాబుకు ఎదురు చూస్తూ ఉన్నది. దుష్యంతుడు ఇరుకునపడి ఇలా చెప్పి తప్పించుకొనబోయాడు. వనిత, నిన్ను ఇదివరకు నేను చూచిన గుర్తులేదు. ఎవరో ఒక బాలుని తీసుకుని వచ్చి ఇతడు నీ సామ్రాజ్యానికి వారసుడు అని చెప్పేస్తే కుదురుతుందా? నీవు నా నుండి ఏదైనా ధన సంపదలను ఆశించి వచ్చి ఉంటే ఎంత కావాలో మా కోశాధికారిని అడిగి తీసుకో అన్నాడు. శకుంతలకు ప్రపంచమే కూలిపోయినట్లు అనిపించింది. ఏమి చెయ్యాలో తోచలేదు. తిరిగి కణ్వాశ్రమానికి ఎలా వెళ్ళగలదు? ఇప్పుడేమి చెయ్యాలి? ఇంతలో దైవమే ఆదుకున్నట్లు అశరీరవాణి స్పష్టంగా ఇలాగా అందరికీ వినిపించింది. ఓ రాజేంద్ర, ఆనాడు నీవు కణ్వాశ్రమంలో గాంధర్వుని వివాహమాడిన స్త్రీయే ఈ శకుంతల. నీ బీజముతో జన్మించిన వాడే ఈ బాలుడు. ఈ పవిత్ర సంబంధాన్ని అవమానించకుండా వీరిని స్వీకరించి ఆదరించు. ఈ బాలుడు భరతుడనబడి గొప్పవాడవుతాడు అనే వాణిని విని రాజుతో సహా అందరూ సంతోషించారు. రాజు భార్యాపుత్రులను ఆదరించాడు. దుష్యంతుని తరువాత భరతుడు రాజు అయి ఎదురులేని సార్వభౌమత్వంతో భూమండలాన్ని పాలించాడు. 133 అశ్వమేధ యాగాలను చేశాడు. భూరి దానాలిచ్చాడు. అనేక మంది రాజులను జయించాడు. పాతాళలోకంలో రాక్షసుల చెర నుండి అనేక మంది దేవతా స్త్రీలను విడిపించి వారి భర్తలకు అప్పజెప్పాడు. రాక్షసులను జయించి దేవతలకు భయం లేకుండా చేశాడు. 27,000 సంవత్సరాలు భూమిని పరిపాలించాడు. విదర్భరాజపుత్రికలను ముగ్గురిని పెండాడినా, ముగ్గురు కొడుకులను కనినా ఒక్కడు భరతుడికి దక్కలేదు. అందుచేత భరతుడు పుత్రుడు కావాలని మరుత్హోమం అనే యాగాన్ని చేసి దేవతలను మెప్పించగా వారు బృహస్పతికి మమతయందు పుట్టి విడిచి పెట్టబడిన బిడ్డను తెచ్చి భరతులకు ఇచ్చి ఆ బిడ్డను భరద్వాజుడు అన్నారు. అతనిని వితధుడు అని కూడా అన్నారు. అతని వంశంలోనే రంతిదేవుడు జన్మించాడు. ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.